Siddipet జిల్లా చేర్యాల మండలం వీరన్నపేట గ్రామ శివారులో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈ నెల 28న విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించనున్నట్లు గ్రామ సర్పంచ్ కొండపాక భిక్షపతి తెలిపారు. ఈ నెల 25వ తేదీ నుండి 28 వరకు సామూహిక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, విశ్వ సేవారాధన, వాసుదేవ పుణ్యవాచన, ప్రతిష్టామూర్తులకు మృత్తికా అధివాసం తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి హాజరై భక్తులను ఆశీర్వదించనున్నట్లు తెలిపారు. ఈ పూజా కార్యక్రమాల్లో వీరన్నపేట గ్రామ ప్రజలతో పాటు చేర్యాల, మద్దూరు, బచ్చన్నపేట మండలాల్లోని గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని విజ్ఞప్తి చేశారు.
వీరన్నపేటలో 2009లో బావిలో శ్రీ లక్ష్మీనరసింహ విగ్రహం దొరకడం జరిగింది. దాంతో చిన్నగా గుడి కట్టుకుంటే చిన్న గుడి కట్టుకున్నారు అప్పట్లో. ఇప్పుడు బ్రహ్మాండమైన గుడి, పెద్ద ఎత్తున గుడి కట్టడం జరిగింది. ఈ నెల 25 సాయంత్రం నుండి 26, 27 తారీఖు, 28 తారీఖు ప్రతిష్ట ఉంటుంది. ఈ గుడి ఒకరితో మొదలై అంచనా చాలా పెద్ద ఎత్తున కట్టారు. ఈ ఏరియాలో లేని గుడి శ్రీ లక్ష్మీనరసింహ గుడి. మన యారుగుట్ట తర్వాత సెకండ్ యారుగుట్టలో విరజిల్లుతున్న వీరన్నపేటలో ఇలా గుడి ప్రారంభం 25 తారీఖు స్టార్ట్ అవుతుంది. కాబట్టి చేర్యాల మండల ప్రజలు మరియు ఆయా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు మరియు బచ్చన్నపేట మండల సర్పంచులు, ఎంపీటీసీలు కూడా ఇదే ఆహ్వానం మాది, ఇదే పిలుపు అనుకో దయచేసి రావాల్సిందిగా మేము కోరుచున్నాము. విలువలతో కూడుకున్న గుడి కాబట్టి దయచేసి మా వీరన్నపేట ప్రజలు మరియు చేర్యాల మండల ప్రజలు కూడా రావాల్సిందిగా మేము ఆహ్వానిస్తున్నాం. స్వామివారి కృపకు పాత్ర కాగలరు.